చంద్రబాబు మెత్తపడ్డారా? మనసు మార్చుకున్నారా? పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి సీఎం అని చూస్తారని ఆయన పదే పదే చెబుతూ వస్తున్నారు. దానికి కారణం ఏంటి? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పాలనలో ఆయన విఫలమయ్యారని అంగీకరిస్తున్నట్టేనా? ఆయన విధానాలు సరికాదని ఆయనే ఒప్పుకుంటున్నట్ట? మీడియా ప్రతినిధులతో చిట్చాట్గా మాట్లాడిన చంద్రబాబు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి విషయంలో తాను కక్ష సాధింపు చర్యలకు దిగడం లేదు అంటూ వెల్లడించారు. తాను నిజంగా అరెస్ట్ చేయాలనుకుంటే ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తొలినాళ్లలోనే అరెస్టు చేయొచ్చు అంటూ మాట్లాడారు. సెకీ ఒప్పందం తనకొక లడ్డూ లాంటిదంటూ కూడా వ్యాఖ్యానించారు. అంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలనేటువంటి ఆలోచన తనకుంటే ఇప్పటికే అరెస్టు చేసి ఉండేవాడిని అంటూ చంద్రబాబు నాయుడు మీడియా ముందు వెల్లడించారు. ఆసక్తికరమైనటువంటి కామెంట్. అంటే చంద్రబాబు నాయుడు ఇక జగన్ జోలికి వెళ్ళదలుచుకోవట్లేదా? జగన్ని ఇక అరెస్ట్ చేయాలన్నటువంటి ఆలోచన ఆయన మది నుంచి తుడిచేశారా? ఇది ఎక్కడికి దారితీస్తుంది? ఆసక్తికరమైనటువంటి పరిణామం. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల రాజకీయాలు పూర్తిగా తమిళనాడు తరహా మారిపోయాయి అన్నది చాలామంది వెలుబుచ్చేటువంటి అభిప్రాయం. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ ప్రత్యర్థిని జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తూనే ఉంటారు, అన్ని రకాలుగాను వేధిస్తూనే ఉంటారు. ఇది తమిళనాడులో జయలలిత, కరుణానిధి మధ్య సాగినటువంటి ఆధిపత్య పోరు తరహాలోనే ఆంధ్రప్రదేశ్ వ్యవహారం కూడా ఉంది అన్నది చాలామంది మనసులో ఉన్నటువంటి మాట. కానీ ఇప్పుడు చంద్రబాబు అందుకు భిన్నమైనటువంటి కామెంట్ చేశారు. తాను జగన్ జోలికి వెళ్ళాలనుకోవడం లేదన్న సంకేతాన్ని ఆయన ఇచ్చేశారు. ఇది ఎక్కడికి దారితీస్తుంది? వాస్తవానికి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ప్రధానమైనటువంటి నేతలు ఒకరి జోలికి ఒకరు వెళ్ళినటువంటి దాఖలాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో లేవు. ఒక ముఖ్యమైనటువంటి నాయకుడిని జైలుకు పంపించినటువంటి చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే మొదలైంది. రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద అక్రమాస్తుల పేరుతో కేసులు బనాయించి జైలు పాలు చేశారు. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్లడం వెనక చంద్రబాబు నాయుడు పాత్ర కూడా ఉంది. చంద్రబాబు నాయుడు Telugudesam పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు ఎర్రన్నాయుడుతో హైకోర్టులో కేసు వేయించి జగన్మోహన్ రెడ్డి అరెస్టు వరకు వచ్చే వరకు పట్టు విడవలేదు. అట్లా జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళడానికి చంద్రబాబు ప్రత్యక్షంగా కారకుడుగా కూడా ఉన్నారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు మీద అభియోగాలు నమోదు చేసి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో జైలు పెట్టి యాభై మూడు రోజులు రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో బంధించి కక్ష సాధించుకున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైనటువంటి నాయకుల్ని జైలు పాలు చేసేటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డితో ప్రారంభమైతే చంద్రబాబుతో అది పీక్ స్టేజ్కి వెళ్ళింది. ఇప్పుడు చంద్రబాబు ఇక తాను జగన్మోహన్ రెడ్డి జోలికి వెళ్ళాలని, జైల్లో పెట్టాలనేటువంటి ఆలోచనలో లేను అన్నట్టు సంకేతాలు ఇస్తున్నటువంటి తరుణంలో ఇకపై అలాంటి పరిణామాలు ఉత్పన్నం కావా అన్నటువంటిది ఆసక్తికరం. ఎందుకంటే ఈ కాలంలోనే వాస్తవం చంద్రబాబు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వ్యవహరించిన దానికి భిన్నమైనటువంటి శైలిలో సాగుతున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అనేక రకాల కేసులు బనాయించి ముఖ్యమైనటువంటి నాయకులను కూడా జైల్లో పెట్టించినటువంటి చరిత్ర ఉంది. ఉదాహరణకు భూమా నాగిరెడ్డి ysrcp లో కీలకమైన నేతగా నంద్యాల నుంచి ఆయన గెలిచిన తర్వాత ఏకంగా ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి సెంట్రల్ జైలుకి పంపించారు. ఆయన జైలు నుంచి వచ్చిన తర్వాత కేసు ఉపసంహరించుకోవడానికి గాను ఆయన మెడలో Telugudesam పార్టీ కండువా కప్పారు. ఆయన కుమార్తె అఖిలప్రియను కూడా TDP లో చేర్చుకుని ఏకంగా చంద్రబాబు క్యాబినెట్లో మంత్రిని కూడా చేశారు. ఒక భూమా నాగిరెడ్డినే కాదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా చంద్రబాబు ప్రభుత్వం జైల్లో పెట్టి వేధించింది అన్న ఫిర్యాదులు కూడా ఉన్నాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని జైల్లో తన్నించారు అనేటువంటి ఆరోపణలు కూడా వచ్చాయి. ఇలాంటి అనేక విషయాల్లో అనేక మంది నాయకుల్ని జైలు పాలు చేసినటువంటి చరిత్ర చంద్రబాబు పాలనలో రెండు వేల పంతొమ్మిదికి ముందు జరిగింది. పేర్ని నానిని కూడా మచిలీపట్నం పోర్టు భూముల కేసులో జైలు పాలు చేశారు. కానీ ఇప్పుడు చంద్రబాబు అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు. పేర్ని నాని భార్య పేరుతో ఉన్నటువంటి గోడౌన్లలో అక్రమంగా రేషన్ బియ్యం తరలించారు అంటూ ఆధారాలు దొరికినప్పటికి కూడా ఆ కేసులో అరెస్టుల వరకు ఉపక్రమించలేదు. ముందస్తు బెయిల్ దక్కే వరకు వేచి చూశారు అనేటువంటి అభ్యంతరాలు Telugudesam పార్టీ శ్రేణుల నుంచే వినిపిస్తున్నాయి. ఈనాడు పత్రిక రోజూ రాస్తుంది, పేర్ని నానిని దొరికినప్పటికి కూడా వదిలేశారు అంటూ వాపోతుంది. అయినా చంద్రబాబు ప్రభుత్వం మాత్రం చర్యలకు ఉపక్రమించట్లేదు. ఇది దేనికి సంకేతం అంటే గతంలో రెండు వేల పది నుంచి ఇరవై మధ్యలో చంద్రబాబు నాయుడు వ్యవహరించినటువంటి తీరుకి భిన్నమైనటువంటి పద్ధతిని ఇప్పుడు ఆయన ఎంచుకున్నారా అనేటువంటి ప్రశ్న ఉదయిస్తుంది. ఇదంతా రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి వచ్చిన తర్వాత ఆయన మారు మనసు పొందినట్టా అనేటువంటి ప్రశ్న కూడా వినిపిస్తుంది. జైలు పాలైన తర్వాత ఆయన మనసు మార్చుకున్నారా అనేటువంటి దానికి కూడా ఆస్కారం ఇస్తుంది. ఇప్పుడైనా తనకు అధికారం ఉన్నప్పటికీ కూడా ysrcp ముఖ్యమైనటువంటి నేతల విషయంలోనూ ఆధారాలు ఉన్నప్పటికీ జైలు పాలు చేయడం, కేసులు పెట్టడం, ఇతర కేసుల్లో వేధించడం అనేటువంటి చర్యలకి దిగడానికి కూడా సిద్ధంగా లేరా అనేటువంటి ప్రశ్న వినిపిస్తుంది. భవిష్యత్తులో మళ్ళీ అధికారం చేతులు మారితే తనకు కానీ తన కుటుంబ సభ్యులు కానీ ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకూడదని చంద్రబాబు అనుకుంటున్నారా అనేటువంటి అభిప్రాయం కూడా కలుగుతుంది. ఏమైనా చంద్రబాబు గతంలో వ్యవహరించినటువంటి ధోరణికి భిన్నంగా అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కానీ ఆయన పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులు కానీ జైలు పాలు చేయాలని, వివిధ కేసుల్లో ఇరికించాలనేటువంటి సంకల్పంతో లేనట్టుగా కనిపిస్తుంది. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలకు ఆస్కారం ఇస్తుంది, దీన్ని ysrcp నాయకులు ఏ రకంగా రిసీవ్ చేసుకుంటారు, తర్వాత పరిస్థితులు ఏ రకంగా ఉండబోతున్నాయి, ఇవన్నీ ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. ఏమైనా చంద్రబాబు చేస్తున్నటువంటి కామెంట్స్ కానీ ఆయన వ్యవహార శైలి కానీ ఇప్పుడు ఆయన పూర్తిగా మారిపోయారా అనేటువంటి మాటలకు ఊతమిచ్చేలా కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.